ఇంకా ఏమన్నా మాట్లాడితే 11 సీట్లు 11 సీట్లు అంటున్నారు మాకు. ఇవన్నీ చెప్పరు, ఇవన్నీ మాట్లాడరు, ప్రజలకు అవసరమేనేటి. మీకు 11 సీట్లు వచ్చినాయి, ఇంకా మీకు సిగ్గురాలే, ఇంకా మీ పార్టీనే కనపడదు అని మాట్లాడతారు. 11 సీట్లు వచ్చినా మా పార్టీ అధికారం లేకు రాదని చెప్పే ఓ పెద్ద మనిషి వరదరాజులరెడ్డి గారు ఒక్క మాట అడుగుతా, దీన్ని బట్టి నీకే అర్థమవుతుంది. 85 సంవత్సరాల వయసులో నువ్వు ఎమ్మెల్యేగా అయింది, 50 సంవత్సరాల వయసులో జగన్ సీఎం కాలేడా? ఎట్టెట్టిది? 85 సంవత్సరాల వయసులో నువ్వే ఎమ్మెల్యే అయినావే, 50 సంవత్సరాల వయసులో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడా? 15 సంవత్సరాలు ఎమ్మెల్యే టికెట్కు, ఎమ్మెల్యే పదవికి, ప్రజా జీవితానికి దూరంగా ఉండే నువ్వే ఎమ్మెల్యే అయినావే, నేను ఎమ్మెల్యే కాలేనా 5 ఏళ్ళకు? మళ్ళా ఒక్క సీటు వచ్చిన పవన్ కళ్యాణ్, ఒకే ఒక సీటు అబ్బా ఆయనకు వచ్చింది పవన్ కళ్యాణ్కు, అది కూడా ఆయన గెలిచలే, ఆయన ఓడిపోయినాడు. మరి పవన్ కళ్యాణే ఈ పొద్దు హీరో అయినప్పుడు 151 సీటుతో అత్యధికమైనటువంటి ప్రజాబలముతో అధికారంలోకి వచ్చి ఈరోజు 11 సీట్లే చెప్తున్నాను. 40% ఓట్లు బలం కలిగినటువంటి బలమైన రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 40% ఓట్లు వచ్చినాయి మాకు. రాచమల్లుకు 42% ఓట్లు వచ్చినాయి. ఈ దేశంలోనే అత్యంత బలమైన రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బలమైన ప్రజాభిమానం కలిగిన, ఇమేజ్ కలిగినటువంటి, గ్లామర్ కలిగిన నాయకుడు ఎన్టీ రామారావు తర్వాత, రాజశేఖర రెడ్డి తర్వాత ఆ స్థాయికి మించిన వాడు మా జగన్మోహన్ రెడ్డి. మా జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉనికి లేకుండా పోతుందే. ఎట్టెట్ట పెద్ద ఆయన ఇది? అర్థం పర్థం లేకుండా మాట్లాడే నీ మాటలకు నవ్వు వస్తూ ఉంది.